దాదాపు నా వ్యాపారం మొత్తం ఆపేసిన తర్వాత ఈ నాలుగేళ్ళుగా నా దగ్గర కోచింగ్ రెగ్యులర్ బ్యాచ్ లేదు ఇవన్నీ ముందు మూడు నాలుగు కాల్స్ నాకు అర్థం కాలేదు ఆ వరుసగా ఒకే విధంగా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కూడా గోపాల్ వర్మ చేయించుకుంటాడు అని నాకు అనిపిస్తుంది అయితే వ్యూహం సినిమా గురించి కానీ మిగతా అంశాల గురించి కానీ రాంగోపాల వర్మకు నేను చెప్పేది ఒకటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారును లోకేష్ గారును వాళ్ళ కుటుంబాల్లో మహిళలను నీ ఇష్టం వచ్చినట్టు చిత్రించి మీ ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసి రిలీజ్ చేస్తే నువ్వు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎక్కడా తిరగలేవు కాబద్ధార్ రాంగోపాల్ వర్మ अरे चार दिन अटम बच्चे हैं। अरे क्या करा बना रहे हो? अरे चार दिन अटम बच्चे हैं। डाउन डाउन आचिन है। डाउन डाउन आचिन है। डाउन डाउन सीआईडी है। चंडी चंडी सीआईडी कर देगा। వెనక రాండి గురు అంత బ వెనక రాని వెనకర గునండి వస్తాను రానండి సాయి I've got